హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారని అయితే కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. సో ఈ రోజు మీలో ఎప్పటి నుంచో నన్ను చాలా రోజుల నుంచి వెయిట్ చేపిస్తున్నాను కదా. సో చాలా రోజుల నుండి మీరు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలా లేట్ అయిపోయింది GIVE AWAY winners announce చేయడం. సో ప్లీజ్ ఏం అనుకోకండి. అండ్ ఫైనల్ గా అయితే ఒక మంచి మంచి గిఫ్ట్ అనేది నేను మీకు ఇవ్వబోతున్నాను. అండ్ ఇప్పుడు GIVE AWAY winners ని నేను అనౌన్స్ చేస్తాను. సో నేనైతే అందరూ నేను చెప్పిన రూల్స్ చాలా మంది ఫాలో అయ్యారనమాట. సో అంత మందిలో నేను ముగ్గురిని సెలెక్ట్ చేయాలంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఎవరి ముగ్గురికి ఇవ్వాలా అనేది. సో అందుకని చెప్పి నేను ఇట్లా చిట్టి ప్రాసెస్ వేద్దాం అనుకుంటున్నాను. సో నేను వీళ్ళందరిలోని పెట్టిన బెస్ట్ బెస్ట్ కామెంట్స్ లోని ఒక టెన్ మెంబర్స్ ని సెలెక్ట్ చేశాను. ఆ టెన్ చిట్టీస్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇందులోనే ఒక త్రీ మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తాను ఈ టైం గివ్ అవేకి మాత్రమే. అండ్ మీకైతే నేను ఒక మంచి విషయం చెప్పాలని ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో చాలా మంది అక్క మీరు యూజ్ చేసిన క్లాత్స్ ఇవ్వండి, కాలేజ్ కి ఆఫీస్ కి వెళ్ళడానికి క్లాత్స్ ఉండట్లేదని అడుగుతున్నారు. సో తప్పకుండా అండి, ఇక నుంచి మన ఛానల్లో ఎవ్రీ మంత్ ఒకరిని సెలెక్ట్ చేస్తాను నేను. ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళకి తప్పకుండా నేను యూజ్ చేసిన క్లాత్సే కాదు, నేను ఆర్డర్ చేసి తెప్పించిన క్లాత్స్ కూడా నేను వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ నా దగ్గర ఉన్న మంచి మంచి శారీ కలెక్షన్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను. సో ఎవ్రీ మంత్ ఒకరిని అయితే సెలెక్ట్ చేస్తాను, వాళ్ళకి ఎంత నీడ్ ఉందో తెలుసుకొని వాళ్ళకైతే తప్పకుండా ఇస్తుంటాను. అండ్ నేను ఎవరిని సెలెక్ట్ చేశానో కూడా ఒక వీడియో ఒక షార్ట్ లో అప్లోడ్ చేస్తా, అనౌన్స్ చేస్తా. వాళ్ళకి ఏమేమి క్లాత్స్ పంపిస్తున్నాను అనేది కూడా షార్ట్ లో మీకు చూపిస్తాను. సో తప్పకుండా ఫాలో. దీనికి మీరు ఏం చేయాల్సింది ఏం లేదండి, నేనైతే అను అనుకునేది ఏంటంటే జెన్యున్ పర్సన్స్ కి ఎవరికైతే ఖచ్చితంగా నీడ్ ఉందో వాళ్ళకి చేరితే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ బాగా నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే క్లాత్స్ కావాలని మెసేజ్ చేయండి. వాళ్ళని అయితే నేను సెలెక్ట్ చేసి తప్పకుండా వాళ్ళకి క్లాత్స్ అందజేస్తాను. అండ్ ఇదైతే ఇక పైన ఈ మంత్ నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ మంత్ లో నేను ఒక్కరినైతే సెలెక్ట్ చేస్తాను. సో వాళ్ళకి ఈ మంత్ లో నేను ఏ క్లాత్ సెండ్ చేస్తున్నాను అనేది కూడా షార్ట్ వీడియో వస్తుంది. సో మీరైతే చేయాల్సింది ఏం లేదండి, మన ఛానల్ ని రెగ్యులర్ గా ఫాలో అవ్వండి అంతే, ఇంకేం అవసరం లేదు నాకు. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో చేయండి మన ఛానల్ ని. మన ఛానల్ కంటెంట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తూ ఉండండి చాలు నాకు. అండ్ లైక్ లైక్ కూడా చేయండి కుదిరితే కనుక. అండ్ ఇదనమాట. సో ఇప్పుడైతే మీలో అందరికీ తెలుసు నేను ఏ బ్యాగ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానో ఇది అనమాట. ఈ బ్యాగ్ త్రీ మెంబర్స్ కి జూక్ బ్యాగ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా, చూసారు కదా ఇది. అండ్ ఈ బ్యాగ్ అయితే నేను మీకు షేర్ చేయాలనుకు సెండ్ చేయాలనుకుంటున్నా. ఇంకా లేట్ చేయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా GIVE AWAY ఎవరు విన్ అవుతున్నారు ఏంటి అనేది చూసేద్దాము. సో చూడండి, ఇక్కడ టోటల్ టెన్, మొత్తం అంతా టెన్ ఉన్నాయన్నమాట. టెన్ మెంబర్స్ ని సెలెక్ట్ చేస్తా. ఇందులో నేనైతే ముగ్గురిని నిజంగా సెలెక్ట్ చేయలేకపోతున్నాను, అందరూ చాలా మంచిగా మెసేజ్ పెట్టారు. సో ఇందులో లక్కీ విన్నర్స్ లాగే ఎవరికైతే కొంచెం లక్ అనేది ఎక్కువ ఫేవర్ చేస్తుందో వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తాయి త్రీలో విన్నర్స్. సో ఇప్పుడైతే నేను సెలెక్ట్ చేస్తాను. కళ్ళు మూసుకొని అయితే చిట్టీలు తీయాలనుకుంటున్నాను. సో చూడండి, ఫస్ట్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాము. సో ఫస్ట్ లక్కీ విన్నర్ వచ్చేసి Anusha Anu Anusha Anusha two eight twenty అనమాట. సో మన ఫస్ట్ లక్కీ విన్నర్ వచ్చేసి తినేనండి. సో నేను ఇక్కడ స్క్రీన్ మీద వాళ్ళది నెంబర్ కూడా ఇస్తాను, అంటే వాళ్ళది యూజర్ ఐడి అనేది స్క్రీన్ మీద రాస్తాను. ఇది మన first lucky winner. Congratulations Anusha గారు. సో మీకైతే జూక్ లో ఫస్ట్ లక్కీ విన్నర్ అయితే వచ్చిందనమాట, two eight two zero. So first lucky winner అయితే ఇదే అనమాట. ఈ చిట్టి అయితే నేను తీసేసి పక్కన పెడుతున్నా. ఇంకా నైన్ మెంబర్స్ ఉన్నారు, నైన్ లో ఒకటైతే సెలెక్ట్ చేద్దాం. సో కళ్ళు మూసుకుని తీస్తున్నాను ఫ్రెండ్స్, మీరైతే అసలు ఏమనుకోకండి. చూద్దాం ఒకసారి ఈ చిట్టీలో ఎవరి పేరు వచ్చిందా అనేది. Kavitha Manepalli. So Kavitha Manepalli seven seven zero six. So మీరైతే సెకండ్ ప్రైజ్ విన్నర్ అండి, మీరైతే సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్ కవిత గారు. సో ఇది ఐడి కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, వాళ్ళు ఏం మెసేజ్ చేశారు అనేది కూడా పెడతాను చూడండి. ఇంకా థర్డ్ లక్కీ విన్నర్ ప్లీజ్ అండి, ఎవరికైనా రాకపోతే మీరు తిట్టుకోకండి, తప్పకుండా ఇక పైన మన ఛానల్లో గివ్ అవేస్ ఉంటాయి అని చెప్పాను కదా, క్లాత్స్ కూడా సెండ్ చేస్తూ ఉంటాను. సో ఇంకా మన ఫైనల్ లక్కీ విన్నర్ ని కూడా తీసేస్తాను, అసలు లేట్ చేయకుండా. సో నేను కళ్ళు మూసుకునే తీస్తున్నానండి, ఏం తీయాలో అర్థమే కావట్లేదు. సో ఇదే వచ్చిందనమాట, ఇది ఎవరిదైతే వాళ్ళే ఫైనల్ లక్కీ విన్నర్. సో చూడండి, Harshita Harshita one thirty. So user name Harshita one thirty అనమాట. సో కంగ్రాచులేషన్స్ మీ త్రీ మెంబర్స్. మీరు నా మెయిల్ ఐడి అనేది వీడియోలో ఇస్తానండి, ఆ మెయిల్ ఐడికి మీ అడ్రసెస్ అనేది షేర్ చేయండి, సెండ్ చేయండి. సో మీ అడ్రస్ నాకు సెండ్ చేస్తే జూక్ బ్యాగ్స్ అనేది నేను మీకు సెండ్ చేస్తాను. సో తప్పుగా అనుకోకండి, ఎవరికైనా రాలేదు అంటే కనుక మీరు అయితే తప్పుగా అనుకోకండి. సో తప్పకుండా మీరు ఇలా పార్టిసిపేట్ చేస్తూ ఉండండి. ఇక పైన నేను టూ మంత్స్కి ఒకసారి GIVE AWAY తప్పకుండా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఎవ్రీ మంత్ క్లాత్స్ అయితే సెండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ మీ లవ్ ని నాకు లైక్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇదన్నమాట, కంగ్రాచులేషన్స్ త్రీ లక్కీ విన్నర్స్. ఇప్పటికైతే నేను త్రీ మెంబర్స్కి ఇవ్వగలిగాను. సో ఫ్యూచర్ లో ఇంకా పెంచుదాం అనుకుంటున్నాను GIVE AWAY విన్నర్స్ ని. సో చూద్దామండి, కంటిన్యూ చేద్దాం ఇదైతే ఇలాగా. అండ్ ఇదన్నమాట ఈ రోజు వీడియో ఫ్రెండ్స్. ఈ మంత్ నేను ఒకరికి క్లాత్స్ కోసమని సెలెక్ట్ చేస్తా అని చెప్పాను కదా, సో నేనైతే వాళ్ళని సెలెక్ట్ చేశానండి. వాళ్ళ యూజర్ ఐడి వచ్చేసి at the rate user H H eight V G five I C four Z J four J అని ఉంది. నేను యూజర్ నేమ్ అక్కడ రాస్తాను.
హాయ్ అక్క, మీరు యూజ్ చేయని డ్రెస్సెస్ నాకు ఇవ్వరా ప్లీజ్, నాకు కాలేజ్కి వెళ్ళడానికి యూజ్ అవుతాయి అక్క, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అని తను చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు. సిస్టర్ తప్పకుండా నేను మీకు డ్రెస్సెస్ అయితే పంపిస్తాను. సో మీ అడ్రస్ అనేది నాకు మెయిల్ ఐడికి సెండ్ చేయండి. సో మీ అడ్రస్ కి నేను క్లాత్స్ అనేవి సెండ్ చేస్తాను అనమాట. సో ఈ మంత్ నేను ఈ సిస్టర్ కి డ్రెస్సెస్ ఇద్దామని అనుకుంటున్నాను. సో ఇలానే నెక్స్ట్ మంత్ కూడా ఇంకొకరిని సెలెక్ట్ చేస్తాను. ఎవ్రీ మంత్ మనకి ఇలా సెలెక్ట్ చేస్తూనే ఉంటాయి. ఇక పైన ఈ సైకిల్ ఈ ఇది అనేది కంటిన్యూ అవుతుందండి. సో మీలో ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు మాత్రమే క్లాత్స్ కోసం మెసేజ్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా మనకి. సో అదొకటే నా రిక్వెస్ట్ అనమాట. అయితే ఎవరైతే రాలేదో వాళ్ళు ప్లీజ్ డిసప్పాయింట్ కాకండి, తప్పకుండా మళ్ళీ గివ్ అవేలో మీకు తప్పకుండా వస్తుంది. అండ్ మీరు ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళైతే నాకు మెయిల్కి మీ అడ్రస్ అనేది షేర్ చేయండి. సెండ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు సెండ్ చేస్తేనే నేను మీకు బ్యాగ్ అనేది సెండ్ చేయగలుగుతాను. సో తప్పకుండా పార్టిసిపేట్ చేసినందుకు పార్టిసిపేట్ చేసినందుకు thank you so much. And ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి గివ్ అవేస్ ఇంకా కమింగ్ రాబోతున్నాయి. అండ్ మంచి మంచి వీడియోస్ కంటెంట్ కూడా రాబోతుంది. మీకు ఏది నచ్చుతుందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే నచ్చినట్టయితే ప్లీజ్ అని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.